బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, నేను పరంపిత పరమాత్మ అనగా సర్వ పరమాత్మలకు తండ్రిని, సర్వాత్మల కళ్యాణం చేయటం కోసం కళ్యాణకారి పితను అనగా నేను సర్వాత్మల కళ్యాణానికి నిమిత్తంగా అవుతున్నాను. అన్నిటికీ కూడా న్యారాగా ఉంటాను. అనగా హండ్రెడ్ పర్సెంట్ ప్రభావముక్తంగా ఉంటూ ఉంటా. అనగా నేను సర్వ గుణాలతోటి సర్వ శక్తులతోటి భర్పూరుగా ఉంటాను. కానీ దీనికి విపరీతంగా నా లోపల ఏమీ ఉండదు. అనగా నేను అన్నీ తెలిసి ఉన్నప్పటికీ కూడా అనుభవ రహితంగా ఉంటూ ఉంటాను. కాబట్టి పిల్లలు, మీరు పార్ట్ ప్లే చేయటానికి, విశేషమైన కర్తవ్యం చేయటానికి మీరు వచ్చారు కనుక మీకు పూర్తి జ్ఞానం ఇస్తూ ఉన్నాను. దీంతో పాటు ఫుల్ అనుభవి కూడా అవుతూ ఉన్నారు. అనగా సుఖముతో పాటు దుఃఖము, ఖుషితో పాటు బాధ, మధురతో పాటు కఠినత్వము, చేదు అనేవి అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. మంచి చెడు అన్ని రకాల అనుభవాలు మీరు పొందుతూ ఉంటారు. అనుభవి ఆత్మలు ఎప్పటికీ కూడా పడిపోరు. పడిపోయినటువంటి ఆత్మల కళ్యాణం చేయగలుగుతారు. అందుకనే పిల్లలు, మీరు సతో ప్రధాన ప్రపంచాన్ని తీసుకొని వచ్చేవాళ్ళు. సో సతో ప్రధాన అనుభవాన్ని చేసుకోండి. ఇప్పుడు పిల్లలైన మీరు, మీకు క్లీనింగ్ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది. ఈ కారణం వల్లే మీ యొక్క జన్మలో చేసినటువంటి నెగిటివ్ అనుభవాలన్నీ కూడా బయటికి వస్తూ ఉంటూ ఉంటాయి. అందుకని ఎందుకు ఏమిటి అనే దానికి కాకుండా సహజంగానే బయటికి అవి రానియండి. పాజిటివ్ అనుభవంతో స్వయం సంపన్నంగా కండి. బాప్ అంటూ ఉన్నారు, మీరు బాప్ కంబైన్డ్గా ఉండండి. తండ్రి ఎప్పుడు పిల్లలకు సమీపంలోనే ఉంటారు. కార్యక్రమం అంతా కూడా జరిగేదే ఉంది. అంటే పరివర్తన కార్యం కూడా ఉవాహి పడాహే.
ఇప్పుడు జరుగుతుంది, ఇక్కడే జరుగుతుంది అనే అనుభవం చేసుకోండి. బస్ పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయంలో మీరు ఉంటూ బాపు యొక్క ప్రతి ఒక్క మాట పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. బాపు యొక్క శ్రీమతం అనుసారంగా తమ సీట్లో సెట్ అయి ఉంటూ అటెన్షన్ ఇవ్వండి. ప్రతి కర్మలో కూడా అటెన్షన్, ప్రతి సంకల్పంలో కూడా అటెన్షన్ అనేది ఉండాలి. మీకు ప్రజెంట్ యొక్క స్వరూపము, మీ యొక్క ఒరిజినల్ స్వరూపము మధ్య పరద అనేది ఉన్నది, దీన్ని తీసేయాలి. అంటే ఇప్పుడు ఉన్న సాకార స్వరూపము, ఒరిజినల్ నిరాకారి అవ్యక్త బేహద్ ఫరిస్తా స్వరూపం మధ్యన ఏదైతే పరదా ఉందో దాన్ని తీసేయండి. మీరు విశ్వంలో ప్రత్యక్షం అయిపోతారు. లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. లైట్ యొక్క అభ్యాసం అనగా అనుభవం చేసుకోండి. నలువైపులా లైటే లైట్ కనపడుతూ ఉంటుంది. లైట్ అభ్యాసము, నేను ఆత్మ, నేను పరం లైట్ పరంధామంలో ఉన్నాను. పరంధామము అనగా పర్ లైట్ యొక్క ప్రపంచము, పరం ప్రకాశమైనటువంటి ప్రపంచము. కోటాను కోట్లు మిలియన్లు బిలియన్ల సూర్యుని యొక్క తేజోమయమైన పరం ప్రకాశం అది. సూర్యుడితోటి కూడా పోల్చటానికి వీల్లేదు. సూర్యుడు అనగానే పంచతత్వాల్లో ఉండేటువంటి అగ్ని అది. కానీ అసలైనటువంటి బేహద్దుకే బేహద్దు పరంధామము మీ ఇల్లు పరం ప్రకాశంతో పరం లైట్ తోటి తేజోమయంగా వెలిగేటువంటి ప్రపంచము. అక్కడ ప్రకాశమే సుఖం, శాంతి, శక్తి, పవిత్రత అన్ని గుణాలతోటి కూడా నిండిపోయి ఉంటూ ఉంటుంది. చూడండి పిల్లలు, మీ లోపల ఎక్కువగా బాపు యొక్క స్మృతి ఇమిడి ఉండాలి. సూక్ష్మ రూపంలో కూడా బాపుతో పాటు అనుభవం చేసుకుంటూ ఉండండి. అనగా అన్కాన్షియల్లీ కూడా మీరు బాపు స్మృతిలో మునిగిపోవాలి, నిద్రపోవాలి, లెగవాలి, మేల్కోవాలి, జాగృతమై ఉండాలి. మీకు తెలియకుండానే మీ యొక్క అన్కాన్షియస్ స్టేజ్లో